అలంకరించిన పెద్దలు రమేష్ ప్రసాద్ గారు కానీ, టీడీ ప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే మనం చాలా చిన్న వయసు. ఏదైనా ఒక విషయం చెప్పాలంటే ఎన్టీ రామారావు గురించి ఏది మాట్లాడినా ఎంత తక్కువ, ఎంత మాట్లాడినా ఇంకా తక్కువ అనిపిస్తూ ఉంటుంది. అది మన వయసు కూడా సరిపోదు. అలాంటి పెద్దల మధ్యలో ఇలాంటి ఒక సినిమా మళ్ళీ తిరిగి తీసుకురావడానికి వీళ్ళందరూ చేసే కృషి, అందులో బలుసు రామారావు గారి తల్లిదండ్రులను అభినందించాలి. ఎందుకంటే ఆయన ఎన్టీ రామారావు భక్తుడవుతారని ముందే ఊహించాడేమో, అందుకే రామారావు అని పేరు పెట్టారు ఆయనకు కూడా. అందువల్ల ఈ కృషికి పాత్రికేయ రంగం నుంచి కానీ జర్నలిస్టులు కాని నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలని డెఫినెట్గా అందిస్తాం రామారావు గారు. మీరు ఈ వారం రోజులు ఏం కావాలని అడగండి, డెఫినెట్గా చేస్తాం. నా తరపున, మా జర్నలిస్టులు అందరి తరపున చెప్తున్నాను. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అంటే అందరికీ అంత ప్రేమ, సినిమా అంటే అంత ప్రేమ కాబట్టి. ఎందుకంటే క్రమశిక్షణ అన్ని విషయాలు చెప్పిన వ్యక్తి. ఇప్పుడు వచ్చే సినిమాలు అన్నట్టుగానే టెక్నాలజీ ఇంత ఇంత గొప్పగా తీశారా అని చెప్పగలిగే సినిమా మాయాబజార్. ఈ సినిమా మళ్ళీ అందరం చూద్దాం, డెఫినెట్గా అంతా బాగా ఆడుద్ది, బాగా హిట్ కావాలని కూడా కోరుకుంటున్నాను. Thank you very much sir.